హాయ్ అండి, welcome to TeluguOne. నేను రూపానాదెల్లా. తెలుగు సినిమా ఇండస్ట్రీలో గాన గంధర్వులు అని చెప్పుకోదగ్గ గాయకులు ఘంటసాల, sp balasubramaniam. పాత తరంలో ఘంటసాల తన గాన మాధుర్యంతో అలరించారు. ఆ తర్వాతి తరంలో sp balu తనదైన శైలిలో పాడి సినిమా పాటలకు ఒక కొత్త అందాన్ని తీసుకొచ్చారు. ఘంటసాల శకం ముగుస్తున్న తరుణంలో తెలుగు సినిమా పాటకు జీవం పోసేందుకు వచ్చిన బాలు అదే మాధుర్యాన్ని తన గళంలో వినిపించి సంగీత ప్రియులను ఆకట్టుకున్నారు. 1966లో వచ్చిన శ్రీ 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 మర్యాద రామన్న చిత్రంలోని ఏమి ఈ వింత మోహం పాటతో బాలు చిత్రరంగంలోకి ప్రవేశించిన విషయం తెలిసిందే. అప్పటికి ఎన్టీ రామారావు, akkineni nageswarao వంటి స్టార్ హీరోలకు పాటలు పాడాలంటే ఘంటసాల తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. అలాంటి సమయంలో అనుకోకుండా akkineni పాట పాడే అవకాశం బాలుకి వచ్చింది. anrకి బాలు తొలిసారి ఇద్దరు అమ్మాయిలు చిత్రంలో పాట పాడారని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ పాటను కావాలని akkineni పాడించలేదన్న విషయం మాత్రం చాలా మందికి తెలియదు. ఇద్దరు అమ్మాయిలు చిత్రాన్ని ఒకేసారి తెలుగు, తమిళ భాషల్లో రూపొందించారు. తమిళ్లో ఏవిఎం రాజన్ హీరోగా నటించగా తెలుగులో akkineni nageswarao కథానాయకుడు. ఈ సినిమాలో వాణిశ్రీ ద్విపాత్రాభినయం చేశారు. akkineni శోభన్ బాబు సరసన ఆమె హీరోయిన్గా నటించారు. తమిళ వర్షన్ హీరోకి ఒక డ్యూయెట్ పాడారు బాలు. అదే పాటను తెలుగులో ఘంటసాల పాడాల్సి ఉంది. ఈ పాటను తెలుగు, తమిళ్లో ఏకకాలంలో చిత్రీకరించాలని ప్లాన్ చేశారు. కానీ తెలుగులో పాట పాడేందుకు ఘంటసాల ఆరోగ్యం సహకరించలేదు. ఆ సమయంలో సంగీత దర్శకుడు కేవి మహదేవన్ కేవలం పాట చిత్రీకరణ కోసం ఆ పాటను తెలుగులో పాడమని బాలుని రిక్వెస్ట్ చేశారు. నా హృదయపు కోవెలలో అంటూ సాగే ఆ పాటను బాలు పాడారు. పాట చిత్రీకరణ పూర్తయింది. ఇక ఘంటసాల ఆ పాటను పాడేందుకు స్టూడియోకి వచ్చారు. బాలు పాడిన పాట విన్న తర్వాత చాలా బాగా పాడాడు బాలు, మళ్ళీ నేను పాడడం ఎందుకు, ఆ పాటనే ఉంచండి అని మహదేవన్కి చెప్పారు ఘంటసాల. బాగానే పాడాడు, కానీ akkineniకి మీ వాయిస్ ఉంటేనే ప్రేక్షకులు ఇష్టపడతారు, అంతేకాదు akkineni కూడా దీన్ని ఒప్పుకోరు అని మహదేవన్తో పాటు దర్శక నిర్మాతలు కూడా అన్నారు. నాగేశ్వరరావుతో నేను మాట్లాడతాను, పాటను ఎంతో అందంగా పాడాడు కాబట్టి దాన్నే సినిమాలో ఉంచమని ఆయన రిక్వెస్ట్ చేస్తాను అన్నారు ఘంటసాల. చెప్పినట్టుగానే akkineniతో మాట్లాడారు ఘంటసాల. చివరికి సినిమాలో బాలు పాడిన పాటనే ఉంచారు. ఈ పాట గురించి ఒక సందర్భంలో sp balu గుర్తు చేసుకుంటూ, నేను ఈ పాట పాడిన తర్వాత మళ్ళీ ఘంటసాల మాస్టర్ వచ్చి పాడతారు అనుకున్నాను, అందుకే మామూలుగా పాడేశాను, లేకపోతే నాగేశ్వరరావు గారి వాయిస్కి దగ్గరగా ఉండేలా పాడేందుకు ట్రై చేసేవాడిని. అయితే పాట హిట్ అయింది, కానీ సినిమాలో మాత్రం నాగేశ్వరరావు గారికి నా వాయిస్ మ్యాచ్ అవ్వలేదని అందరూ ఫీల్ అయ్యారు అని వివరించారు.